గురుజీ నమస్కారం.
నమస్కారం అండి.
ముందుగా సందేహాలు అడుగుదాము. అండ్ ఇప్పుడు నాకు ఒక సందేహం ఉంది. ఆనో భద్రాహ క్రతవోయంతు విశ్వతః, దీని గురించి అసలు మాకు వివరిస్తారా?
ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతః, ఇది ఋగ్వేదంలోని మంత్రం. వేదం ఒక్కటే. వేదం అంటే విధి వేదనే విధి జ్ఞానే అని ఆ ధాతువుకు అర్థం. వేద అన్న ఆ శబ్దానికి తెలుసుకోవడం అనే అర్థం. ఈ వేదం మనకు అనేక ధర్మాలను బోధిస్తుంది, అనేక నీతులను, నియమాలను, కౌటుంబికపరమైన విషయాలను, సమాజంలో ఎలా ఉండాలో, ఏ విధంగా మెసలుకోవాలో, మెలగాలో, మసలుకోవాలో ప్రతి విషయం బోధిస్తుంది. ఏతదను శాసనం ఏవముపాసితవ్యం ఏవము చైతదుపాస్యం. ఈ కాంటెక్స్ట్లో, ఈ సందర్భంలో ఆనో భద్రాః క్రతవో యంతు విశ్వతః ఈ మంత్రం అర్థం ఏమిటంటే, let noble thoughts come to us from all the winds. అన్ని వైపుల నుంచి నాకు మంచి ఆలోచనలు వచ్చుగాక. ఇంతకంటే మించినటువంటి గొప్ప వాక్యం మరి ఇంకేదైనా ఉంటుందా? సహనా భవతు సహనో భునక్తు, let together move, కలిసి వెళదాం, సంగచ్చధ్వం సంవదధ్వం సర్వో మనసి జానతాం. ఇవన్నీ కూడా వైజ్ఞానిక పరమైన అంశాలతో కూడుకున్న వైశ్వజనీయమైనటువంటి సూక్తులు. కాంటెంపరరీ విధానంలో కానీ కాంటెక్స్చువల్గా కానీ ప్రపంచానికి అంతటికీ కూడా మేలు కలిగించాలి అనే చెప్పేటటువంటి ఋగ్వేద సూక్తులుగా ఈ మంత్రాలను ఆధునికులు కూడా గుర్తించారు. నిజమే, ఇందులో ఏదో ఉంది అన్నారు. ఎక్కడో ఏ విశ్వాంతరాలలోనో 195,58,85,132 సంవత్సరాలకు పూర్వం కదిలిన ఒకానొక కదలిక ఎక్కడో ఏ విశ్వాంతరాలలో నుంచో వచ్చినటువంటి తోకచుక్క చివరలో ఉండేటటువంటి ఆర్ద్రత, తడి, చెమ్మ, ఈ ఆకాశంలో ఉండేటటువంటి మిల్కీవే గ్యాలక్సీ అవన్నీ దాటి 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 చివరికి వచ్చి ఈ భూమి చుట్టూ ఉండే పర్యావరణంలోనికి వచ్చి ఓజోన్ పొరని ఛేదించి భూమి మీదకి చేరడంతో సృష్టి ఆరంభమైంది 195 కోట్లకు పూర్వం అని మన పంచాంగాలు చెబుతాయి. జ్యోతిర్విజ్ఞానం. ఈ లెక్కలన్నీ నిజమేనా? 195 కోట్లని మీరు అంటారేమో అంటే నిజమే అంటూ ఆధునికులు కూడా అత్యాధునికమైనటువంటి వైజ్ఞానిక ప్రతిపత్తిని వినియోగించి నక్షత్రాల కదలికలతో లెక్క పెట్టారు. ఆనోభద్రాహ, విశ్వాంతరాలలో ఉండేటటువంటి మంచి ఆలోచనలు మనకు చేరాలి. తడి, చెమ్మ, ఆర్ద్రత రావడంతో ఇక్కడ సృష్టి క్రమం ఆరంభమైంది. అలా పారవేసిన ఒక విత్తనము అలాగే ఉంటుంది. తడి చెమ్మ సోకితే తాకితే ప్రాణం వచ్చి అది ఎదుగుతుంది, సృష్టి క్రమానికి మొదలవుతుంది. తడి చెమ్మ తాకడంతో పాటుగా భూమి వెలుతురు సమానంగా అయితే ఆ మొక్క చక్కగా రూపుదిద్దుకుంటుంది. ఈ పర్యావరణంలో ఏవైనా కూడా అసమతౌల్యతలు వస్తే అది క్యాన్సర్గా మారుతుంది, వికృతంగా మారుతుంది. పుట్టడం మట్టుకు సహజం. తడి చెమ్మ ఉన్న చోట ప్రాణశక్తి ఉంటుంది. నీటిలోనే అన్నీ ఉన్నాయి. అప్సుమే సోమో బ్రవీత్. కనుక అపారమైన వైదిక విజ్ఞానంలో 10 మండలాల ఋగ్వేదం కావచ్చు, 82 పన్నాల యజుర్వేదం కావచ్చు, 100 పర్వాలకు 100 శాఖలకు సంబంధించిన సామవేదం కావచ్చు, 24 ఉపశాఖలతో కూడుకున్న అథర్వణ వేదం కావచ్చు, వేదాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, ఆరణ్యకాలు 4 విధాలుగా ఉండే అపారమైనటువంటి వేద జ్ఞానంలో అద్భుతమైన సూక్తి ఆనోభద్రాకృతవోయంతు విశ్వత. ఈ వాక్యాన్ని అత్యాధునికంగా మనం ఎలా మార్చుకోవాలి అంటే, ఒక క్లాస్లో ఉండే పిల్లలు, ఒక ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు, ముందుగా నేను ఈ దేశానికి సంబంధించిన వాడిని, నేను భారతీయుడిని అనే జ్ఞానంతో అందరి జ్ఞానాలు నాకు కలగాలి, నాకు రావాలి, నేను కలిసి ఉండాలి అనే వివేకం. ఒక క్లాసులో ఉండే పిల్లవాడు అందరి పిల్లవాళ్ళతో సమానంగా ఉండాలి అనే వివేకం, అందరి ఊహలు నాకు కలగాలి అనే ఆలోచన, అలా ఎక్స్పాన్షన్ ఆఫ్ the life దీంట్లోంచి పుట్టిందే టీం వర్క్, టీం లీడర్షిప్ అనే మాట. ఎక్కడో ఉండే వేదాన్ని పట్టుకొచ్చి టీం లీడర్కి చెప్తున్నాడా ఏమిటో అనుకోకపోతే, ఒక టీంలో ఉండే నలుగురు నాలుగు విభాగాలుగా కాకుండా నలుగురు ఒకే ఆలోచనగా మారితే ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుంది. కాబట్టి అత్యాధునికంగా ఉండే వైజ్ఞానిక అంశాలతో ఉండే పిల్లలు సైతం వేదం ఏమిటో తెలుసుకోవాలి, మన లైఫ్ వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవాలి, అనువదించుకోవాలి. అప్పుడు మన జీవితం అనువర్తనంగా మారుతుంది. ఇది ఆనోభద్రా క్రతవోయంతు విశ్వత అనే ఆ మంత్రంలో ఉండే పరమార్థం. టీమ్ లీడర్షిప్ క్వాలిటీస్ దీంట్లో ఉన్నాయి. ఇది ఋగ్వేద మంత్రం.
అయితే తెలియకుండానే చాలామంది దీన్ని ఫాలో అవుతున్నారు అనమాట.
ఆబ్వియస్లీ తెలియకుండానే మనం చాలా చేస్తూ ఉంటాం, తెలుసుకోకుండానే ఎన్నో పాటిస్తూ ఉంటాం. తెలుసుకొని చేస్తే ఇంకొంచెం ఎక్కువ ఆనందాన్ని పొందగలుగుతాం, ఇంకొంచెం చక్కగా ఆ పనిని పరిపూర్ణంగా చేయగలుగుతాం. ఎందుకని అంటే ఓ టీంలో ఉండే నలుగురు నేను ఎలా టీం లీడర్ అవ్వాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడు. స్కిల్స్ పెంచుకుంటే అవుతావు, అంతేగాని పక్కవాడిని లాగేస్తే కావు. ఈ ఆలోచన పెంచుకోవాలి అంటే వేదం తెలిసి ఉండాలి. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్కిల్స్ పెంచుకుంటే తప్పకుండా వేదం దాకా చేరుకోవచ్చు.
Thank you, thank you గురుగారు.